జై బోలో సద్గురు మహారాజుకి. చిన్నమ్మి సమేత బోధానంద సనపల గణపతి స్వామి గురుచరణం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం, వందే గురు పరంపరం. ఈవేళ ఈ సుర్లా గ్రామంలో భాగవత కృష్ణ ప్రభువుల కందార్థాల మీద అవగాహన సదస్సు అనేటటువంటిది పెట్టారు. ఒక్కొక్కరికి రెండేసి అధ్యాయాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సభాధ్యక్షులైనటువంటి జంగాలాయనకి, సర్వాధ్యక్ష స్థానంలో ఉండేటటువంటి అనసూయమ్మకి, సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్సుమాంజలు. అలాగే సభను అలంకరించినటువంటి మీ అందరికి కూడా ద్వాదశి నమస్సుమాంజలు. గురు అభయదత్త, అదే
గురుదత్త అభయదానం.
గురుదత్త అభయదానం అంటే ఇక్కడ దానిలో కృష్ణ ప్రభు ఏమంటాడంటే, పతి అయినను సతి అయినను అతి సాహస పరులుగాక ఆంతర్యమును రతివేళ లజ్జపడ సంతతి గలుగు చూడుమట్లు తగు లజ్జంచ గురు శిష్యులు తగనొజ్జనంచ. మతిని సమ్మతి చేసి నీకు ఏదేది కావాలో అది అడుగు, నేను చెప్తానంట కృష్ణుడు. అంటే పతి అయినను సతి అయినను అతి సాహస పరులుగాక అంటే ఇప్పుడు మన అబ్బాయికి ఒక అమ్మాయిని తెచ్చి పెళ్లి చేసి వాళ్ళకి శోభనము గది అనేది ఒకటి ఏర్పాటు చేస్తాం. చేసేటప్పుడు వాళ్ళకి ఆ గదిలోకి పంపించేటప్పుడు అతి సాహస పరులుగా ఆ కుర్రోడైనా సాహసం చేయాలి, అమ్మాయి అయినా సాహసం చేయాలి. చేస్తేనే వాళ్ళకి సంతతి కలుగుతుంది, లేకపోతే సంతతి కలుగుతుంది. అతి సాహస పరులుగాక ఆంతర్యమును రతివేళ లజ్జపడ సంతతి కలుగుదు చూడుమట్లు తగదు లజ్జంత. వాళ్ళకి సంతతి కలుగు తగ లజ్జనంచ అంటాడు. వాళ్ళకి లజ్జ నుంచి వాళ్ళిద్దరు ఒకటైతేనే సంతానం కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం గురూపదేశం తీసుకున్నామని, గురువు దగ్గరికి వెళ్ళి పాదం పట్టామని, మేము అచల సాంప్రదాయకులమని మనం ఏం చేస్తున్నామంటే ఆ గురువు దగ్గర ఉపదేశం తీసుకోవడం, ఆ తర్వాత మన కర్మల్లో మనం పడిపోవడం, పడిపోయి ఇప్పుడు ఇందాక జంగాల స్వామి చెప్పినట్టుగా ఆ గురువుకి శిష్యుడు మరి కనబడు. అర్థమైందా? గురువు ఎంత ప్రయత్నం చేసి ఇప్పుడు ఒక ఆవు దూడ ఈనిందంటే దానికి పాలు పెట్టడానికి అది ప్రయత్నిస్తుంది ఎల్లవేళ కూడా. మరి అది రాకపోతే ఇదేం చేస్తుంది? దాని దగ్గరికి వెళ్తున్నా కూడా ఇది వెళ్ళిపోతుంటుంది. అట్లాగే ఈ శిష్యులు అనేటటువంటి ఏం చేస్తున్నారంటే గురువు దగ్గర మంత్రోపదేశం తీసుకొని మరి ఆ గురువుకి పూర్తిగా దగ్గరికి చేరకుండా ఇట్లా చేస్తుంటారు. అతి సాహస పరులు కాక ఆంతర్యమును రతివేళ లజ్జపడ సంతతి కలుగుదు. వాళ్ళకి బోధ అనేటటువంటిది తెలియదు. చూడుమట్లు తగదు లజ్జంచ అంటాడు. అంటే ఇక్కడ నీకేమంటాడు, మతిని సమ్మతి చేసి శిష్యుడు ఎట్లా ఉండాలి, నీ మతిని సమ్మతి చేసి నీకు ఏ ఏ బోధ కావాలో నన్ను అడుగు, బోధ స్థితి నీకు కుదిరిస్తానంట. మరి గురువుకి శిష్యుడు అడిగితే కదా బోధ కుదిరించడానికి, మరి అడగకపోతే ఎట్లా కుదిరిస్తాడు? కుదిరించడు. ఎందుకంటే గురువుకైతే ప్రేమ ఉంటుంది, చెప్పాలని ప్రేమ, తరించాలని ప్రేమ. ఎందుకంటే శిష్యుని కూడా నా ఎంతటి వాడిని చేయాలి. అందుకంటే అన్నమయ్య కూడా అంటాడు, నిన్ను నమ్మితి చాలు నీ అంత వాని చేతువు అంటాడు అన్నమయ్య. అంటే వెంకటేశ్వరుడు నమ్మితే వెంకటేశ్వరుడు అంతటి వాడి అంత తన లోపల కలుపుకుంటాడు. అట్లాగే శిష్యుడు కూడా గురువు దగ్గరికి వెళ్ళి నమ్మి ఆయనకి 4 శుశ్రూషలు ధర్మాలు చేసినప్పుడు ఆయన తరించడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే నీ పని నీదే, గురువు పని గురువే. ఇది ఇందులో గురువు దోషం లేదు, శిష్యుని యొక్క దోషమే. అందుకుంటే మతిని సమ్మతి చేసి నీకు ఏ ఏది కావాలో, నీకు సాంఖ్యం కావాలా చెప్తాను, తారకం కావాలా చెప్తాను, అమనస్కం కావాలా చెప్తాను, మహావాక్య విచారణ కావాలా చెప్తాను, లేకపోతే ఉపనిషత్తుల భావం కావాలా చెప్తాను అనేటటువంటి విధానంలో ఈ గురువు ఎప్పుడు కూడా శిష్యునికి ఇచ్చేస్తుంటాడండి. చేసినా కూడా శిష్యులు రాకపోతే ఏం చేస్తాడు గురువు? మతిని సమ్మతి చేసి నీకు ఏదేది కావాలో అది అడుగు, నేను చెప్తాను అంటాడు. లేకపోతే పరిపూర్ణ బోధ కావాలా చెప్తాను. పరిపూర్ణం నువ్వు ఎట్లా లేకుంటున్నావో, ఈ పరిపూర్ణంలో ఎరుక అనేటటువంటి ఎట్లా లేకుండా పోయిందో అనేటటువంటి విధాన్ని చెప్తానంటే ఈ శిష్యులు రావట్లేదు. రాకపోయినప్పుడు ఏం చేస్తారు? అది గురువుది తప్పు లేదు అది అంటున్నాడు. మళ్ళీ 164వ కందార్థంలో అదే ఏమంటే, నీ గురు బోధను నీచే బాగుగా విని, బాగా నేర్చుకున్నావు అనుకో, నేర్చుకుని బాగా వినేటప్పుడు బయట ఉండే వాళ్ళు మీరు సాంప్రదాయకులట, గురుపుత్రులట, మీ గురుపుత్రుల తాలూకు బోధ మాకు బాగా చెప్పు, కొద్దిగా చెప్పు అని అనేటప్పుడు ఈ గురువు ఈ శిష్యుడు చెప్పడానికి లేకపోతే గురువు గారిని చెప్పడానికి బయట ఉండే వాళ్ళు ఏం చేస్తారు? నీ గురు బోధను నీచే బాగుకు విని నింద చేయు భష్టుల మాటలు లోకును నీవిది విడిచేవు, నీకే గురుడు ఎలాంటి బోధ ఎరిగించడోయి, ఎరిగించినను ఎరుకులోందే ఎరిగించను. ఆ గురు బోధనన్నింటి నేను ఎరుగుండి నా గురు బోధన నయముగా నీకు ఇస్తా అంటాడు కృష్ణదేవుడు. అందుకు నీ గురు బోధ నీచే బాగుకు విని మనం ఏం చేస్తాము?
ఎరుకనేటటువంటిది ఈ అన్నింటికి అధిష్టాన పురుషుడు చైతన్యము, అదే బ్రహ్మమన్న, అదే నాలుగు వేదాల్లో ఉండేటటువంటి చైతన్యము, అదే బ్రహ్మము, అదే నీ స్వరూపము, అదే గురుస్వరూపము అని చెప్పినప్పటికీ వాళ్ళు ఏమంటారు? ఆ పరమాత్మ స్వరూపమే ఎరుకంటే వాళ్ళు ఏమంటారు? పైన ఉండేటటువంటి పరిపూర్ణాన్ని చూపిస్తే అక్కడ ఏం లేదు కదా. ఈ ఎరుక ఇది ఎరుక, ఇది లేనిదే మాకు ఇలాంటి బోధ చెప్తావా? పరమాత్మ అనేటటువంటిది సర్వ సృష్టిని నడిపించేటటువంటి సత్తా గలది కదా. మరి ఇలాంటిది వదులుకొని అలాంటి ఏమి లేని దాన్ని ఇదిగో పరిపూర్ణమని చూపెడతాం అనేసి అని అంటారు. అందుకని నీ గురు బోధ నీచే బాగుదు విని నింద చేయు భష్టుల మాటలు. వాళ్ళు అన్నారని మాత్రం నీ విడిచిపెట్టకు నాయన. భష్టుడై నింద చేయు భష్టుల మాటలు లోగని నీవిది విడిచావు, ఇది ఎప్పుడు విడకు. నీకే గురుడు ఇలాంటి బోధ ఎరిగించడోయి అంటారు. నీకే గురుడు కూడా ఇలాంటి బోధ ఎరిగించడు. ఒకవేళ ఆడు ఎరిగించినా ఏ బోధ ఎరిగిస్తాడు? ఎరుకలోందే ఎరిగించినోయి అని. ఎక్కడ ఎరిగిస్తాడు? ఎరుకలోందే. నువ్వు ఎన్ని మతాలు తీసుకో, ఎన్ని ఇచ్చేసుకో అంటే మనం ఇప్పుడు ఆ కందార్థాలకు వెళ్ళకూడదు. మతాల లక్షణంలో ఎన్ని మతాల్లో మనం వెళ్ళినా కూడా అందులో ఉండేటటువంటిది ఎరుకు బోధే. నువ్వు సాంఖ్యము నేర్చుకో, గానాధిపత్యం నేర్చుకో, లేకపోతే తారకం నేర్చుకో, లేకపోతే వైష్ణవం నేర్చుకో, లేకపోతే శౌర్యం నేర్చుకో, ఏది నేర్చుకున్నా కూడా అది ఎరుకు బోధ. నీకే గురుడు ఎలాంటి బోధ ఎరిగించడోయి, ఎరిగించిన ఎరుకులోందే ఎరిగించుడోయి అని. నా గురు బోధ నీకు బాగా ఎరిగిస్తాను. ఆ గురు బోధలన్నింటినీ నేను ఎరిగుండి అవన్నీ ఎరిగి అంటే ఇప్పుడు చిన్న ఉదాహరణ, ముందు మనము ఒక చిన్న గుమ్ములో ఈత నేర్చుకున్నాం, ఆ తర్వాత నుయ్యిలోకి వెళ్ళాం, ఆ తర్వాత చెరువులోకి వెళ్ళాం, అవన్నీ తర్వాత నేర్చుకొని ఏరులోకి వెళ్ళాం, ఆ తర్వాత సముద్రానికి వెళ్ళాం. సముద్రంకి వెళ్ళిన తర్వాత మళ్ళీ బావులు, ఈ చెరువులు, ఈ కొలనులు ఇవన్నీ మనకి గుర్తొస్తాయా? ఎందుకు? అది పెద్దది కదా. అంటే పరిపూర్ణ బోధ అలాంటిది. ఇవన్నీ ఈ పిల్లలు లాంటివి బోధలన్నీ, ఈ మతాల బోధలన్నీ అన్నీ ఆ గురు బోధలన్నీ నేను ఎరిగున్నాను రా నాయన. అవన్నీ ఎరిగే అవన్నీ నేను విడిచిపెట్టే ఇప్పుడు నేను 16 సంవత్సరాల వయసులో రాముడి మీద కీర్తనలు రాశాను, సాయిబాబా మీద పాటలు రాశాను. అలాగే నేను నాదస్వరం నేర్చుకునేటప్పుడు ఈ పాటలన్నీ నా దేవాలయాలకు వెళ్తే మాకు ఫ్రీగా భోజనం పెట్టేవారు. అంటే అట్లాంటిది అనమాట. అవన్నీ కూడా ఇప్పుడు మాకు ఉన్నాయా? అవన్నీ పాడమని చెప్పి పాడతామా? ఈ పూర్ణ బోధకు వచ్చాము కాబట్టి అవన్నీ విడిచిపెట్టి దీనికి వచ్చాం. మళ్ళీ ఆ బోధల దిక్కు మేము చూస్తామా? తక్కిన బోధల దిక్కు చూడకంటాడు. ఆ బోధల దిక్కు చూడకరు ఆయన. నా గురు బోధన నయముకి నేను ఎరుగు, నీకు నా గురు బోధన నీకు నయముకి ఇస్తే అంటాడు. నా గురు బోధ నీకు ఇచ్చాను, ఏ బోధ? పరిపూర్ణ బోధన ఇచ్చాను అంటాడు. అందుకంటే అవన్నింటికి అదే అంటాడు అనమాట. నిక్కమగు బీర పీసులు సిక్కు సొమ్మి దానిలో ఉంది 65వ కందార్థం, 265వ కంద.
నిక్కమగు బీరపీసులు సిక్కు సొమ్మి సి ఇచ్చరాదు, మక్కువనే బోధించిన సక్కని బోధ ఆజ్ఞ చేత సాధించుకోరా, తక్కిన బోధలు దిక్కు చూడకు దీన్ని సాధించు, విచ్చేసింత సాధించుకోరా, తక్కిన బోధలు దిక్కు చూడకు అని అంటాడు.
చొక్కమావు ఈ బోధ ఎక్కడ ఈడవునో తక్కిన బోధలు దిక్కు చూడకు.
అంటే నిక్కమగు బీర పీసులు సిక్కు, ఇవి నువ్వు మనకి ఇప్పుడు బీర పండు ఉన్నది, దాన్ని ఒలిసినప్పుడు ఆ తొక్క పైన తీసినప్పుడు అంతా చిక్కు ఉంటుంది, దానికి మొదలు ఎక్కడో తెలియదు. అలాగే ఈ బోధ ఏంటంటే దీనికి మొదలు అనేటటువంటిది ఏం తెలియదు. అయితే మనకు తెలియబడుతుంది. ఎట్లా తెలియబడుతుంది? దీని అంతటికి మూలము ఎరుకే, ఇది దీని అంతటికి మూలము నేనే. ఇవన్నింటికి ఆ గురు స్వరూపమే మూలం. మనకు మొదలు తెలియదు వాడు, కానీ చాలా మతస్థులకు మాత్రం తెలియదు. ఎందుకు? వాళ్ళ సాంఖ్యమే దేవుడు అనుకుంటారు, తారకమే దేవుడు అనుకుంటారు, అమనస్కమే దేవుడు అంటారు, కొందరు భూమే దేవుడు అంటారు, కొందరు వాయువే దేవుడు అంటారు, కొందరు జలమే ప్రాణాధారం కాబట్టి అదే దేవుడు అంటారు, కొందరు అగ్నే దేవుడు, నువ్వు తినేటటువంటి భక్ష్య భోజనాలు జీర్ణం చేస్తుంది కదా. భగవద్గీతలో అంటాడు, అహం వైశ్వనరో భూత్వ ప్రాణానం దేహమాశ్రితం ప్రాణాపాన సమాయుక్తం పచామ్యం చతుర్విధం, అన్ని చేసినటువంటిది అగ్ని దేవుడు అంటాడు. కొందరు ఏంటంటాడంటే ఇవన్నింటికంటే ఆత్మే దేవుడు అంటారు. కొందరు సూర్యుడు కనిపిస్తాడు కదా, సూర్యుడే దేవుడు అంటారు. ఇవన్నీ ఏది దేనికి కానీ మొదలు ఉందా? ఏనికి కూడా మొదలు లేదు. కాబట్టి మన పరిపూర్ణ బోధ ఎప్పుడైతే తెలిసిందో ఆ పరిపూర్ణ బోధలు ఈ నిక్కమకు బీరపీసులు సిక్కు అనేటటువంటిది కానీ వదిలిస్తే అప్పుడు పరిపూర్ణ బోధ మనకు తెలియబడుతుంది. ఇక్కడ ఇప్పుడు మనకి రెండోది ఏంటన్నా సుజన లక్షణం. దానిలో ఏమంటాడంటే గురు సూచనైన నరులకే మరి మరి వినమనుసు చదువు మా పద్యములు. గురు సూచన నరులకే, గురు సూచనైన నరులకే మరి మరి వినమనుసు మా పద్యములు. గురు సూచన ఎరుగని ఆ నరులు వినమనుసు నగుబాటు కదరా అంటే
నగుబాటు కదరా, ఇది ఎట్లన్నా
అక్కడ గురు సూచన అయినటువంటి వారికి ఈ బోధ అనేటటువంటిది అర్థమవుతుంది. ఎందుకు? సూచనలో నేను లేననేటటువంటి నిజాన్ని మనకు తెలియబడుతుంది. గురు సూచన ఎరిగిన నరులు వాళ్ళకి ఈ బోధ తెలియబడుతుందా? తెలియబడదు. ఎందుకు తెలియబడదు అంటే వాళ్ళకి తన యొక్క స్థానమే వాళ్ళకి తెలియదు. గురు సూచన ఎరిగిన నరులు, గురు సూచన ఎరుగని నరులకి ఈ బోధ తెలియదని అర్థం. నగుబాటు అవురా అంటే ఆ వాళ్ళకి బోధ తెలిసిందంటము నగుబాటు కదరా. సూచన గ్రహించినప్పుడు పరిపూర్ణమైనటువంటిది గురు సూచనలో సూచన గ్రహించినప్పుడు ఈ ఎరుక అనేటటువంటిదే నీకు కనిపిస్తుంది. ఎందుకు? మన కళ్ళకు కనిపించింది అదే. ఆ గురు సూచన అనేటటువంటిది ఎవరికి అంటే ఇప్పుడు భార్యాభర్తల సంయోగం ఎట్లా భార్యాభర్తలకు తెలుసు, ఆ గురు సూచన అనేటటువంటిది ఆ గురు శిష్యులకే తెలుసు, మిగతా వాళ్ళకి అది తెలియదు. నగుబాటు అది ఎట్లనా పురుషునిచే సంతు వలతి వడయబడ తరము తమ వంటి వారిచే వడయబడ తరమవునా.
ఇంకో కందార్థం.
సంగతి తెలిసినటువంటిది అతి పౌరుష సతి. దానికి ఆ భార్యాభర్తల కలయిక అనేటటువంటిది తెలుస్తుంది. మరి పురుష సంగతి లేని పొరదకి ఈ ఒక్కొక్క శాస్త్రం అంటే కామశాస్త్రం ఇస్తే దాన్ని మెచ్చుతుందా? మెచ్చదంటే దానికి తెలియదు. సంసార విషయం అనేటటువంటిది, ఈ సాంగత్యం అనేది దానికి తెలియదు. కాబట్టి అట్లాగే ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఇంకా ఏమి భయము, అదేనా? ఎవరుంటే ఏమి భయము, సవరింతురు తప్పులున్న సాధువులిన్నన్. సవరింతురు సుమి, అవినీతులు నింద చేయ నయ్యోదేమి, అందులో మనది పోయేదేము. భవనాశ స్థితులు లేని పద్ధతి ఈ బోధ సౌరముగా వినిపించు సాటేల మాటేల అంటారు. ఎవరుంటే ఏమి భయము? నీకు వచ్చిన బోధ నీ గురువు దగ్గర నువ్వు చూసిన గ్రహించావు కదా, పూర్ణ బోధ తెలుసుకున్నావు కదా, ఎవరుంటే ఏమి భయమయ్యా? ఒకవేళ ఎక్కడో తప్పు వచ్చిందనుకో, పెద్దలు అనేటటువంటి వారు సవరిస్తారు. ఎవరుంటే ఏమి భయము, సవరింతురు తప్పులున్న సాధువులను సవరింతురు సుమి, అవినీతులు నింద చేయ నయ్యోదేమి. అవినీతులు ఉంటారు, ఇంత ఫస్ట్ కందార్థంలో అనుకున్నాం కదా. అవినీతులు అనేటటువంటి వారు మన బోధ మన దగ్గరే తెలుసుకొని, వీళ్ళు పెద్ద గురుబోధలట, వీళ్ళు ఏవేవో అనేసి మనకి విమర్శిస్తుంటారు. అట్లాంటప్పుడు మనము దాన్ని విడవకూడదు. అవినీతులు నింద చేయ నయ్యోదేమి, అందులో మనది పోయేదేమి. భవనాశ స్థితులు లేని పద్ధతి ఈ బోధ. అంటే భవము అనేటటువంటిది పుట్టుక ఉండదు, నాస్తి అనేటటువంటిది చచ్చేది ఉండదు. ఎందుకంటే ఇందాక ఆదినారాయణ స్వామి అన్నారు, ఏమన్నాడంటే, వీడు పుడితే కదా నేను ఇంక సస్తానని భయం ఉండడానికి. గురువు దగ్గర చేరి అయిపోయింది. గురువు దగ్గర చేరి నేను లేననే స్థితి తెలుసుకునేటప్పుడు ఇంకా వీడికి ఎందుకు భయము? పుట్టుకే లేదు, మరి ఇంకా సావు ఎక్కడ ఉంది? కాబట్టి పుట్టుక లేదని తెలుసుకోవడమే మనం గురువు యొక్క గురు పాదాలు పట్టినటువంటి ఫలితం. కాబట్టి జై బోలో సద్గురు మహారాజుకి.